Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనము. శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ప్రభు తన శిష్యులతో అంటున్నాడు, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నానని అంటున్నాడు. అవును, పాములను తేళ్లను తొక్కుట మాత్రమే కాకుండా శత్రువు బలమంతటి మీద కూడా ఆయన మనకు అధికారాన్ని అనుగ్రహించి ఉన్నాడు. కనుక మనము చిన్న చిన్న కార్యాలు మనము చేయుట ద్వారా అతిశయ పడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మన ప్రధాన శత్రువుకు సాతాను బలంపైనే మనకు ఆయన అధికారాన్ని ఇచ్చినాడు. కనుక మనము అపవాదిని జయించాలి, వాడిని మన దగ్గర నుంచి పారద్రోలాలి. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం ప్రకారంగా అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోను. అవును, ప్రభు ఇచ్చిన అధికారాన్ని బట్టి అపవాదిని మనము ఎదిరించినట్లయితే వాడు మన యొద్ద నుండి పారిపోను. కనుక పిల్లరా, శత్రువుకు సాతాను బలమంతటి మీద ఆయన మనకు అధికారాన్ని ఇచ్చి ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.